బిళ్ళా శ్రీనివాసరావు గారు 8వ సమస్యనిస్తున్నారు. వీరు టంగుటూరు వాస్తవ్యులు.
సభా సరస్వతికి నమస్సుమాంజలి. నేనిచ్చడి సమస్య: కప్పకు కప్పంబు వేయ కడలిని జొచ్చెన్, కప్పకు కప్పంబు వేయ కడలిని జొచ్చెన్, కడలిని
కడలి
కడలిని జొచ్చెన్.
జొచ్చెన్,
కప్పకు కప్పంబు వేయ కడలిని జొచ్చెన్. ఓ కప్పకి పన్నేశారట. బాబాయ్ భూమి మీద ఉంటే పనులు నాకు అట్లనే సముద్రంలో గడిపోయింది అది ఏకంగా, మరి కాలువలో కూడా కాదు. కప్పకు కప్పమును వేయ అంతేనా?
కడలిని జొచ్చెన్,
కప్పంబు వేయ, కప్పకు కప్పంబు వేయ కడలిని జొచ్చెన్.
కప్పకు కప్పంబు వేయ కడలిని జొచ్చెన్.
Right right.
కప్పకు కప్పంబు వేయ కడలిని జొచ్చెన్. కప్పకి కూడా కప్పము వేస్తే అది కడలిని జొచ్చెన్. అప్పుల కుప్పకు తప్పవు.
<laughs> రాసుకోండి, వచ్చేసింది అది. సమస్య ఇచ్చిన సేపు లేదు, ఫట్ వచ్చేసింది అంటే పాదం
అప్పుల కుప్పకు తప్పవు, కప్పకు కప్పంబు వేయ కడలిని జొచ్చెన్.
అది. ఈమె ఒక ఒప్పుల కుప్ప, కానీ ఒక అప్పుల కుప్పని తీసుకొస్తుంది ఇక్కడ. అప్పుల కుప్పకు తప్పవు అని
అప్పుల కుప్పకు తప్పవు, కప్పకు కప్పంబు వేయ కడలిని జొచ్చెన్.
అంతే.
8 బిళ్ళా శ్రీనివాసరావు గారు. కప్పకు కప్పంబు వేయ కడలిని జొచ్చెన్, అప్పుల కుప్పకు తప్పవు ముప్పును తప్పించుకొనగ మోసము చేయన్, పప్పుకు నుప్పుకు చెప్పుకు కప్పకు కప్పంబు వేయ కడలిని జొచ్చెన్.
శభాష్ శభాష్, చాలా అందమైన పద్యం అంటది.